RRB MEDIAS కి స్వాగతం. ఎప్పటి నుండో పీర్జాదిగూడ కార్పొరేషన్ ను కాంగ్రెస్ కైవసం చేసుకోవడానికి ఎత్తులపై ఎత్తులతో ప్రయత్నాలు చేస్తుండగా పీర్జాదిగూడ కూడా శుక్రవారం కాంగ్రెస్ ఖాతాకు చేరింది. శుక్రవారం ఉదయం పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ కార్యాలయంలో కీసర ఆర్డీఓ సమక్షంలో 21 మంది కార్పొరేటర్లు కాంగ్రెస్ కు మద్దతు తెలుపగా మేయర్ జక్కా వెంకటరెడ్డిపై అవిశ్వాసం గెలిచింది. దీంతో కాంగ్రెస్ ఖాతాలోకి మరొక కార్పొరేషన్ కూడా చేరింది. పీర్జాదిగూడలో కాంగ్రెస్ జెండా ఎగరవేయడానికి కాంగ్రెస్ నాయకులు ఎన్నో ఎత్తులపై ఎత్తులు వేశారు. అసలు ఇక్కడ కాంగ్రెస్ 0 ఉండగా 0 నుండి 21 వరకు కార్పొరేట్లను గెలుచుకోవడం ఓ సవాల్గా మారింది. టీపీసీసీ ఉపాధ్యక్షులు తోటకూర వజ్రేష్ యాదవ్, మాజీ ఎమ్మెల్యే సుధీర్ రెడ్డి, మాజీ గ్రంథాలయ chairman Durga Dayakar Reddy, deputy mayor Kurra Shivakumar, Peerzadiguda Congress అధ్యక్షులు తుంగతుర్తి రవిలు ఒక్కొక్కరిగా కార్పొరేట్లను తమ వైపు మలుచుకోవడంతో వీరి వ్యూహాలు ఇక్కడ ఎంతగానో ఫలించాయి. ఇక్కడ దృఢంగా ఉన్న జక్కా వెంకటరెడ్డిని మూలాలు కదపడం అంత ఈజీ కాదు. కానీ చివరకు పీర్జాదిగూడ కాంగ్రెస్ వశమయ్యింది. మేయర్ గా అమర్ సింగ్ నే సుధీర్ రెడ్డి ప్రకటించారు. రానున్న రోజుల్లో పీర్జాదిగూడలో జరిగిన అవినీతిని మూలాలతో బయట పెడతామని, ప్రత్యేక నిధులతో కార్పొరేషన్ ముందుకు తీసుకుపోతామన్నారు.
బాబు, నువ్వు ముందుకు రా. మీరు ముందుకు.
డోర్ కార్డు ఉండదు.
మంజులమ్మ గారు, మేడం నమస్కారం.
ఈరోజు ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి 21 మంది కార్పొరేటర్లు ముక్త కంఠంతో ప్రస్తుతం ఉన్న మేయరును అవిశ్వాసం ద్వారా ప్రత్యేకంగా అభివృద్ధి చెంద చేసుకోవాలని ఆలోచన మేరకు ఈనాడు మేయరు దింపడం జరిగింది. వారు 4.5 సంవత్సరాలు చేసిన అవినీతిని ఎండగట్టేదానికోసం రాబోయే కాలంలో అవన్నీ కూడా కక్కించేటువంటి ప్రయత్నం జరుగుతుంది. తప్పకుండా మీరందరూ కూడా సమిష్టిగా అభివృద్ధి కోసం పాటుపడాలని, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం బలపరచాలని, అవసరం మేరకు రాష్ట్ర ప్రభుత్వం తరఫున ప్రత్యేక నిధులిచ్చి పీర్జాదిగూడ మున్సిపాలిటీని అన్ని విధాలుగా అభివృద్ధి చెందజేసేదానికి నా వంతు కృషి చేస్తానని మనవి చేసుకుంటూ, ప్రత్యేకంగా ఈ 20-25 రోజుల నుంచి అవస్థపడ్డటువంటి అందరికీ కూడా ప్రత్యేక అభినందనలు తెలియజేస్తూ సెలవు తీసుకున్నాం.
4.5 ఇయర్స్ నుంచి ఏదైతే పీర్జాదిగూడ ప్రాంతం చీకట్లో ఉండే, ఇవాళ ఈ నో కాన్ఫిడెన్స్ మోషన్ పెట్టిన తర్వాత జక్క వెంకటరెడ్డి గారి వ్యక్తి అని పర్సన్ ఎవరైతే 4.5 ఇయర్స్ కింద మేము ఏదైనా ఎలక్ట్ చేసినామో అని ఇవాళ దించిన తర్వాతనే ఈ పీర్జాదిగూడ ప్రాంతంలో ఇవాళ నుంచి ఈ చీకటి రోజు ఖతం అవుతుంది. ఏదైతే కరప్షన్ ఉండే, ఏదైతే కబ్జాలు ఉండే, ఇవన్నీ ఇవాళ నుంచి స్టాప్.
ఇంటి ట్యాక్స్
ఫస్ట్ ఇవాళ నుంచి మేము ఎలక్ట్ అయిన నెక్స్ట్ డే నుంచి ఫస్ట్ తీర్మానం పెట్టేది మన ఇంటి ట్యాక్స్ తగ్గించాలని. పీర్జాదిగూడ ప్రాంతంలో అందరి ఇంటి ట్యాక్స్ చాలా విపరీతమైన పెరిగింది. ఇది హౌస్ ట్యాక్స్ కాదు, ఇది జక్క వెంకటరెడ్డి ట్యాక్స్ అని కొత్త ట్యాక్స్ పెట్టుకొని ఆయన ఆ పైసలు తీసుకొని వాస్తవానికి ఆయన పొలిటికల్ మైలేజ్ పెంచుకుంటా ముందుకు పోయి ఇక్కడ డెవలప్మెంట్ చేయకుండా మా అందరినీ 26లో 25 మంది అందరు ప్రతిరోజు సఫర్ అయ్యేది డెవలప్మెంట్ గురించి. ఈ అందరికీ స్టాప్ చేసి ఈ ముందుకు అందరు 21 మంది మేము అందరం వచ్చి ఆయనకు నో కాన్ఫిడెన్స్ మోషన్ మేము సక్సెస్ చేయడం జరిగింది. Thank you.